హలో
హలో,
గోపి గారు బాగున్నారా?
బాగున్నాను సార్. ఎవరండి?
నేను నా పేరు ఏసు అండి.
మీ పేరు?
ఏసు ఏసు.
ఏసా? చెప్పండి సార్, చెప్పండి.
ఎలా ఉన్నారు, బాగున్నారా?
బాగున్నాను సార్, బాగున్నాను.
అదే మీరు హిందువేనా? హిందూ గ్రంథంలో డౌట్ ఉంది అడుగుదామని ఫోన్ చేశాను.
తెలిస్తే చెప్తాను సార్, అడగండి. ఇప్పుడు నా చేతి దగ్గర చాలా ఉంటాయి కదండి, వాటిలో అన్నీ మనకు తెలియకపోవచ్చు, కొన్ని తెలుస్తాయి.
అంటే మా వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు హిందూ గ్రంథాల గురించి ఏమన్నా అడిగితే ఆ సమాధానం చెప్పకుండా బూతులు తిట్టేసి కట్టేస్తాడు అంటున్నారు.
<laughs> తెలిస్తే చెప్తామండి, తెలియకపోతే మనం ఎట్లా చెప్తాం?
అంటే అదే నేను అనేది ఏంటంటే మీరు బూతులు మాట్లాడకుండా సబ్జెక్ట్ మాట్లాడితే బాగుంటుంది కదా, దాని గురించి మాట్లాడదామని.
ఇప్పుడు తప్పకుండా తప్పకుండా. అయ్యో అందరిని ఎందుకు అంటామండి? ఇప్పుడు నన్ను ఏదైనా తిడితే వ్యక్తిగతంగా దోషం చేస్తే నేను చేస్తాను కానీ, లేకపోతే నాకెప్పుడు నా స్వభావం మీకు అర్థమయ్యే ఉంటుంది.
ఓకే.
అట్లా మీరు ఎవరైనా పర్లేదు, నాకు తెలిస్తే చెప్తాను, లేకపోతే తెలియదు అని చెప్తా.
అయితే ఇప్పుడు అంటే
ఇప్పుడు అన్నీ తెలియాలని రూల్ ఏం లేదు కదా.
అవునవును. అంటే ఇప్పుడు ఇప్పుడు బ్రహ్మ కూతురైన సరస్వతిని రేప్ చేశాడు అంటారు కదా.
కొత్తదేనండి అదంతా. మీరు కాదు సార్, ఇప్పుడు వేరే వాడు ఎవడో మరి ఏమో రేపు చేసేది, వేరే వాడిని వేసి రేపు చే అవన్నీ కాదు. మనకి ఆ శ్లోకం తీసి రిఫరెన్స్ తీసి గ్రంథం నుంచి అడిగారు అనుకోండి, అప్పుడు కరెక్ట్గా మనకు కూడా తెలుసుద్ది.
ఓకే ఓకే అదే శ్లోకం మీకు రెఫరెన్స్ కావాలి కదా
మనం వేరే మనం వేరే వాళ్ళని అడగటానికి సరిపోద్ది. శ్లోకం కావాలండి. ఇప్పుడు ఎవడో పుస్తకం
మీకు రెఫరెన్స్. ఓకే, మీకు రిఫరెన్స్ ఇమ్మంటారు ఇప్పుడు.
అవునవునండి, అవును.
మత్స్యపురాణం మూడవ అధ్యాయం నలభై రెండవ శ్లోకం.
అక్కడ శ్లోకం చదవండి సార్, శ్లోకం ఏం రాసిందో చదవండి.
డైరెక్ట్గా వచ్చింది చెప్పి చెప్పేసాను. మీరు బైబిల్ ఏదైనా చెప్పారు నేను డైరెక్ట్గా చదివేసుకుంటాను, మిమ్మల్ని అడగను మళ్ళీ అది ఏముంది నేను అడగను.
కాదు కాదండి, నేను అడుగుతుంది మిమ్మల్ని రిఫరెన్స్ అడిగారు, నాకు శ్లోకం చదవాలి కదా. శ్లోకం చదవకుండా మీరు అక్కడ నోటికి వచ్చింది చెప్పేసి నేను ఎట్లా నమ్ముతాను?
నేను అయ్యో మీరు డైరెక్ట్గా వచ్చింది చెప్పాను కదా, మత్స్యపురాణం మూడవ అధ్యాయం నలభై రెండో శ్లోకం.
వచ్చినా <laughs> కాదండి, వచ్చిన ఇది వచనం ఉండదండి, శ్లోకం ఉంటుంది, దాని తాత్పర్యం ఉంటుంది. బైబిల్ అనుకోండి వచనం ఉంటుంది.
అదే నలభై రెండో శ్లోకం, మూడో అధ్యాయం మూడో అధ్యాయం నలభై రెండో శ్లోకం.
చదవండి, శ్లోకం చదవండి.
మీ గ్రంథాలు కదండి, మీకు తెలియదు ఏముంటాయి దాంట్లో.
నాకెట్లా తెలుస్తుందండి? నేను చిన్నప్పటి నుంచి ఆమె వేదం చదివాను, నాకు తెలియదానికి. నేను మీరు ఎలా పెరిగారో నేను అలానే పెరిగాను.
అయ్యో మీరు అంటే ఏమి తెలియకుండానే హిందుత్వంలో కొనసాగిపోతున్నారా?
అంతే. మరి హిందూ అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది? అసలు హిందూ అనేవాడు తులసి చెట్టు మొక్కున్నా తల్లిదండ్రులు మొక్కున్నా చాలు, వాడికి ఏం తెలియక తెలియక్కర్లేదు.
అవునా? ఎలా ఎక్కడుందో అలా అని ఏ గ్రంథంలో ఉందో అలా అని?
మీరు అన్ని గ్రంథాలు చదవాలి, మీరు దేంట్లో ఉందో చూపించండి పోనీ.
నేను అన్ని గ్రంథాలే చదవలేదే.
కాదండి, ఇప్పుడు రైతు ఉన్నాడండి, పొలం పని చేసిన రైతులు ఉంటారు, వాళ్ళందరూ హిందువులే. వాళ్ళు అన్ని గ్రంథాలు చదివేస్తారా?
ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగిన వాళ్ళతో నాకేం పని?
నేను అడిగిన నేను అడిగిన దానికి మీరు మీరు కూడా సమాధానం చెప్పాలి కదా.
అంటే నేను అడిగిన దాన్ని చెప్పరా మీరు?
నేను అది చెప్పాను కదా, నాకు తెలియదని చెప్పాను కదా. శ్లోకం చదివితే నేను చెప్తాను.
అంటే మీకు హిందూ గ్రంథాల గురించి పట్టలేదు తెలియదు అయితే.
అన్నీ తెలియవండి, కొన్నే తెలుస్తాయి.
ఆ కొన్నిట్లో ఇది కూడా తెలియదు, హిందూ అది బ్రహ్మ కూతురు గురించి తెలియదు.
మీరు శ్లోకం అదేనండి, మీరు శ్లోకం చదవాలి కదా. శ్లోకం చదవకుండా నేను ఎట్లా చెప్తాను అర్థం?
అదేనండి శ్లోకం చదవండి, నలభై రెండో శ్లోకం.
ఇప్పుడు నేను బైబిల్లో మేరీని రేప్ చేశాడని చెప్తాను సార్ ఒకడు, మీరు నమ్మేస్తారా? ఆ శ్లోకం చూపించి చదవాలి కదా.
రిఫరెన్స్ చెప్పండి నేను చదువుతా, రిఫరెన్స్ చెప్పండి నేను చదువుతా.
శ్లోకం చదివండి, అక్కడ శ్లోకం చదవండి మీరు, అక్కడ ఏముందో
మీరు రిఫరెన్స్ చెప్తే నేనే చదువుకుంటాను ఎక్కడ ఉందో అంటున్నాను. నేను శ్లోకం చెప్తే మీరు చదువుకోలేకపోతున్నారు కదా.
ఏంటది? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం,
ఏమని ఉంటుంది అక్కడ?
కమ్ముకొనును అని ఉంటుంది.
మరి రేపు చేశారని చెప్పేప్పుడు నువ్వు
మరి కమ్ముకోవటం అంటే అదే కదా.
ఎవరు ఎవరు చెప్పారు నీకు అలా అని?
ఎవరు చెప్పారు కమ్ముకోవటం అంటే ఏంటి మరి?
అదే కమ్ముకోవడం అంటే రేపు చేయడం అని ఎవరు చెప్పారు నీకు?
పాత నిబంధనలో దేవుడు గర్భఫలాన్ని ఇచ్చేటప్పుడు ఎక్కడైనా కమ్ముకొననే పదం వాడాడా? పాత నిబంధనలో దేవుడు గర్భఫలాన్ని ఇచ్చేటప్పుడు కలుగు కాకంటే కలుగుతుంది
ఏంటంటే అంటే నేను మీకు స్టార్టింగ్లో ఫోన్ చేసి ఫోన్ చేసినప్పుడు మాట్లాడినాను కదా, చెప్పేదానండి
కాదండి. ఇప్పుడు మీరు రేప్ చేయటం అనే పదం నేను ఎందుకు వాడానంటే కమ్ముకోన పదం వాడాడు.
సార్ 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 గోపి గారు నేను చెప్పేది వినండి.
ఒక్క నిమిషం నన్ను చెప్పండి, కంప్లీట్ చేయనండి.
నేను స్టార్టింగ్లో చదవాడు చెప్పేదనండి, నేను నేను చెప్పేదేనండి.
నేను చెప్తున్నా నేను చెప్తున్నా మీరు అన్నారు బ్రహ్మ కూతురు రేప్ చేసి అన్నాడు, శ్లోకం చదవాయి అంటే లేదన్నారు.
అంటే నేను చెప్పేది మీరు వినే వినే పరిస్థితిలో లేదు, మీకు భయం పెట్టకుండా
ఆహా, శ్లోకం చదవదంటే లేదన్నారు, అవునా?
అది చెప్పేదానండి. నేను స్టార్టింగ్లో ఏం చెప్పానంటే మీతో, నేను అడిగే ప్రశ్న సమాధానం చెప్పకుండా మీరు బూతుల్లోకి వెళ్ళిపోతారు అన్నా. మీరు ఇప్పుడు అలాగే వెళ్తున్నారు.
ఎక్కడ నేను ఎక్కడ వెళ్ళాను? ఒక మాట మిమ్మల్ని వ్యక్తిగత దూషణ ఏమైనా చేశానా?
ఇప్పుడు అదే అంటారు కదా, అది మీరు లేనిది ఉన్నట్టుగా చెప్పేశారు కదా. ఇప్పుడు రేప్ చేశారు వేరే అని చెప్పి చెప్పేశారు కదా.
మరి నువ్వు అదే చేసినావు కదయ్యా, నువ్వు అదే చేసావు కానీ నేను కూడా అదే చేశాను. నువ్వు అదే చేసావు, నేను అదే చేశాను. నువ్వు అలా నువ్వు శ్లోకం తీసి చదివి దాని తాత్పర్యం నువ్వు చెప్పినట్టు ఖచ్చితంగా నేను కూడా చూపించి రిఫరెన్స్ చూపించి మాట్లాడేవాడిని.
నేను అది చెప్తే అంటే నీకు నువ్వు నీకు నువ్వు చదువుకోలేవా?
ఎవరు?
నీ గ్రంథంలో ఏముందో నీకు తెలీదు.
నాకేం పని అయ్యా నా గ్రంథం చదువుకోవడానికి? ఎక్కడ నా గ్రంథాలు నేను చదవాలని ఎక్కడైనా పుస్తకంలో ఉంటే రిఫరెన్స్ చూపించి నేను చదువుతాను అప్పుడు రేపటి నుంచి.
ఒకసారి ఒకసారి నేను గ్రంథం దగ్గర పెట్టుకుని మొత్తం రిఫరెన్స్ అన్ని చూపించాను నీకు. చూపిస్తే నువ్వు మళ్ళీ ఫోన్ ఎత్తకుండా నేను ఫోన్ ఎత్తకుండా ఆడు ఎవరితో ఫోన్ ఫోన్ చేసి బూతులు తిట్టావు ఏ నెంబర్తో.
మరి ఆ ముందర అసలు నువ్వు ముందరే చేయాలా? కాదు, ముందరే చేయాలా పని? నువ్వు ఇప్పుడు చేస్తే ఎట్లా? కాదయ్యా, నువ్వు ముందరే ఆ పని చేయాలా? అన్నీ తర్వాత చేస్తే ఎట్లా నాకు ఇప్పుడు నువ్వు?
నేను చెప్పేదనయ్యా, ఇగో నీకు నీకు చేతగా ఆడదంటే ఫోన్ చేసి నేను బూతులు తిట్టించా గుర్తుందా? ఇదే నెంబర్తో, ఇదే నెంబర్కి ఫోన్
ఎవరితోటి అసలు నీకే నీకు అసలు నీకేమీ తెలియదు. బ్రహ్మ కూతురు రేపు చేశాడు చూపించవా అంటే నీ వల్ల కాలేదు ఇంత మడుకు.
నేను డైరెక్ట్గా రెఫరెన్స్ చెప్పాను, నువ్వు రెఫరెన్స్ చెప్పలేకపోతున్నావు.
నేను లూకాసు వారు చెప్పాను కమ్ముకొను అని. కమ్ముకోవడం అంటే రేపు చేయటం.
అదే అదే మీ ఆవిడగారు జరిగి ఉంటుందని అందరికీ అలాగనుకుంటున్నావు ఏంటి?
మరి నీ నాలెడ్జ్ నీ నాలెడ్జ్ అదే కదా, నా నాలెడ్జ్ ఇది. మరి అంటే నీకే బుర్ర చల్లటం వచ్చా?
అంటే నీ నాలెడ్జ్ ఎక్కడ అయిపోయింది అంటే ఏం లేదు, అంటే ఏం లేదు మీరు
నీకే బుర్ర చల్లటం వచ్చా? నాకు రాదనుకున్నావు ఏంది? నీకు బుర్ర చల్లటం వస్తే నాకు ఇంకా డబుల్ వచ్చు బుర్ర చల్లటం.
అంటే నేను ఏమన్నానంటే మీరు మాట్లాడే బూతులే,
అంటే అంటే కాదు, ఇప్పుడు అంటే అంటే పదం అని పదిసార్లు వాడావు, అర్థమైంది? అంటే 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 అంటున్నావు
అంటే ఇప్పుడు మీరు మాట్లాడే బూతులే మా వాళ్ళు ఏదో పెద్ద సబ్జెక్ట్ ఉందేమో అనుకుంటున్నారు, అందుకని మీ సబ్జెక్ట్ ఏదో చూపిద్దామని ఫోన్ చేశాను.
కాదు. మరి నువ్వు అన్నావు కదా బ్రహ్మ కూతురు రేప్ చేసి, మరి నువ్వు సబ్జెక్ట్ రిఫరెన్స్ చూపించి ఎక్కడ అది రేప్ చేశాడని?
రెఫరెన్స్ చెప్పాను కదయ్యా, మర్చిపోయాను మూడో అధ్యాయం నలభై రెండు శ్లోకం.
శ్లోకం చదవయ్యా అంటున్నా నేను.
అయ్యా ఇప్పుడు నువ్వు బైబిల్లో చూపిస్తే నేను చదివేసుకుంటాను, నువ్వు చెప్పక్కర్లేదు. అలాగే నేను రెఫరెన్స్ చెప్పినప్పుడు నువ్వు చదివేసుకో.
నాకేం పని అయ్యా? నేను నువ్వు డబ్బులు పంపించి నేను కొనుక్కుంటే పుస్తకం లేకపోతే నాకేం పని అవి కొనుక్కొని చదవడానికి?
అంటే నువ్వు హిందూ కాదా? నువ్వు హిందువు కాదా?
అయితే హిందూ అందరిది హిందువులందరినీ అడిగేస్తావు, నువ్వు ఏ పుస్తకంలో ఉంది అడిగేస్తావు అందరినీ ఫోన్ చేసి.
హిందువు కాదా? అంటే నువ్వు హిందువా కాదా?
అరే నేను ఎవడైతే నీకెందుకు భయ్?
హిందువు కాదంటే వదిలేస్తా, నువ్వు హిందూ కాదంటే వదిలేస్తానయ్యా.
అరే నీకెందుకు నేను ఎవరినైతే? నువ్వు వదిలేసేది నన్ను? నువ్వేం బిగుతావు నన్ను చెప్పు, ఏం బిగుతావు చెప్పు వదలపోతే.
నీ పోరాటం నీ పోరాటం ఏదో కదా, నిన్ను పీకి నిన్ను పీకడం ఎలా ఉంటావో తెలియదు, ఎక్కడ ఉంటావో తెలియదు, పారిపోతావు కదా రోడ్లు అంటే.
మరి రా, మరి కొట్టుకుందాం రా, అడ్రస్ చెప్తాను. హైదరాబాద్ రా, నేను చెప్తాను అడ్రస్, కొట్టుకుందాం మరి.
హైదరాబాద్ ఉల్లిగాడు ఈ రాష్ట్రంలో ఉన్నాడు లారీ డ్రైవర్, ఇది పచ్చిమిరపకాయ అవి తోలుకుంటూ ఉంటాడు. తొలి తొలి అడ్రస్ చెప్తాడు వీడు.
ఎవడాడు ఎవడాడు?
తొలి అడ్రస్ చెప్పకు,
అరే ఎర్రిపూక, నువ్వు ఎక్కువ మాట్లాడకు, నువ్వు సబ్జెక్ట్ అను, సబ్జెక్ట్ మాట్లాడు. నువ్వు బైబిల్ నుంచి ఇప్పుడు మేరీని రేప్ చేసినట్టు బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపించా, నీకు వద్దులా దమ్ముంటే బ్రహ్మ ఆ శ్లోకం చదివి వినిపించు.
నేను సబ్జెక్టే మాట్లాడుతున్నా. బైబిల్లో లేదు చెప్పేస్తే ఇప్పుడు నీ టాపిక్ డైవర్ట్ చేస్తావా?
అరే నేను కమ్ముకోవడం అంటే ఏంది బాయ్, అదే అర్థం వస్తుంది.
అదిగా
ఇప్పుడు మీ మీ ఇంట్లో ఆడవాళ్ళు నేను కమ్ముకున్నానంటే మీనింగ్ అదే వస్తుంది.
అంటే ఇప్పుడు మీ మీ ఇంట్లో ఆడవాళ్ళు అందరు కమ్ముకున్నారని చెప్పి అందరూ అలాగే ఉంటారు కదా.
అరే బైబిల్లో ఉన్నది అదేరా భయ్, నేను అదే చెప్తున్నా. ఏ నీకు అర్థం కావట్లేదా? మెంటల్ ఏమైనా వచ్చిందా నీకు? మెంటల్ ఏమైనా ఉందా ఏంది? కమ్ముకోవడం అనే పదం పాత నిబంధనలు ఎక్కడా లేదు, కొత్త నిబంధనలు రాశాడు, దాని అర్థం అదే.
ఏంటంటే
నువ్వు కాదని నిరూపించు, నేను ఒప్పుకుంటాను.
అంటే నీ సొంత అర్థాలు చేసుకొని మా మీద రుద్దే అలాగా?
మరి నువ్వు నువ్వు చేసింది అదే కదా ఇప్పుడు, అందుకే నేను అదే చేశాను.
అంటే నేను పెట్టిన రిఫరెన్స్కి నీకు సమాధానం సమాధానం లేదు నీ దగ్గర,
నువ్వు ఏది చేస్తావో నువ్వు ఏది చేస్తావో నేను అదే చేస్తాను.
నీ దగ్గర సమాధానం లేదు. ఆ ప్రవీణ్ లడ్డు గారు ఏం చేస్తున్నావు వాడు ఎక్కడ
ఎవరు కాదు, నీ దగ్గర ఉందా మరి సమాధానం? నా దగ్గర లేదన్నావు సార్, నీ దగ్గర ఉందా?
నా దగ్గర ఉందా రిఫరెన్స్ చూపించింది నీకు.
ఏముంది ఎక్కడెక్కడ రిఫరెన్స్ చూపించు, చదవ మన శ్లోకం చదవమని, నీ వల్ల కాలేదు ఇంత మటుకు.
ఖచ్చితంగా మూడో అధ్యాయం ఒకటి రెండు శ్లోకం చెప్తాను కదా.
అదే నేనేమన్నాను నిన్ను, చదవయా శ్లోకం చదువు, నీ వల్ల కాలేదు ఇంత మటుకు సొల్లు చెప్తున్నావు గంట నుంచి.
ఇప్పుడు హిందూ కాదని ఒప్పేసుకో, మరి సొల్లు ఎందుకు చెప్తున్నా?
ఎవరు? నువ్వు ఆడో పీడిఎఫ్ నువ్వు ఆడో పీడిఎఫ్ తీసుకొచ్చి నా చదివితే ఎట్లా చెప్పు? ఎన్ని పేజీలు ఉన్నాయి?
మరి నువ్వు హిందువు కదా,
కాదు నీ దగ్గర మధ్య పురాణం ఉంది, ఎన్ని పేజీలు ఉన్నాయి చెప్పు. మధ్య పురాణంలో ఎవరు రాశారు అది?
హిందూ మర్చిపోయిన ఎవరు రాశారు?
అడిగిన దాన్ని చెప్పు, నువ్వు అడిగిన దాన్ని చెప్పు.
ఎవరు ఎవరు రాశారు
నువ్వు అడిగిన ఎన్ని ఎన్ని పేజీలు ఉన్నాయి, ఎవరు రాశారు?
అంటే మీ గ్రంథాలు ఏముందో నీకే తెలియదు, మొత్తం నన్ను అడుగుతున్నావా?
ఓరని అమ్మ, నాకు తెలియటం కాదురా బాబు, నాలుగు వేల వందల గ్రంథాలు నాకు తెలియాలని అవసరం కూడా లేదు, అక్కడ రూల్ కూడా లేదు తెలియాలని అన్ని.
అంటే గ్రంథాలు ఎందుకు రాస్తున్నారు? పని పాటలకు రాస్తున్నారా మీరు?
ఎవరు బైబిల్ ఎందుకు రాశారు మరి? మటగూడెం రాశారా?
అదే గొడవడానికి ఉన్నావు కదా, స్థలంలో ఎలాగో అదే గురించి చూపిస్తావు.
ఆహా, మేరీ మేరీ పూకు నాకించడానికి బైబిల్ రాశారా మరి?
బతుకురండి అబ్బా.
ఎర్రి పూక.